హాయ్, ఎవరు యాడ్ అయ్యారు? హలో, వచ్చిన వాళ్ళు నాకు హాయ్ చెప్పండి first. Hello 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 sir, చూస్తూ అట్లా వెళ్ళిపోవద్దు, హాయ్ చెప్పండి. వంశీ రెడ్డి గారు హాయ్. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఎలా ఉన్నారు? అదే అందరూ అట్లా లైవ్ స్క్రోల్ చేస్తూ ఉండేటప్పుడు హాసిని లైవ్ కూడా వచ్చి ఉంటుంది, అట్లా వచ్చేసి ఉంటారు. ఓకే, మోహన్ గారు హాయ్ హాయ్ హలో, తిన్నారా? ఇంకా లేదా? వర్క్ నుండి ఇంకా ఇంటికి వెళ్ళారా లేదా?
ఫస్ట్ అయితే మీరు యాడ్ అయిన వాళ్ళందరూ ఒక్కసారి స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి అమ్మా, నాకు కొంచెం ఎనర్జీగా ఉంటుంది మీరు లైక్ కూడా ఇస్తే. మనస్ఫూర్తిగా లైవ్లో ఎంజాయ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అవునా, నా వాయిస్ క్యూట్ ఉందా? నా వీడియోస్ ఇంకా బాగుంటాయి సార్ మోహన్ బాబు గారు. లైక్ ఇచ్చారు అక్కడ సిక్స్టీ సిక్స్టీ మెంబర్స్ అట్లా నాకు చూపిస్తుంది కదా, మరి సిక్స్టీ లైక్స్ ఎక్కడున్నాయి, ఎక్కడ దాక్కున్నాయి చెప్పండి. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు నాతో? ఓకే, మీది సెకండ్ లైక్. అవును, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మాత్రమే లైవ్లోకి ఎంటర్ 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 అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకునే రావాలి, అది కంపల్సరీ. తిన్నారా అందరూ? రంజిత్ గారు హాయ్. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరందరూ నాకు కొంచెం చెప్పండి. నేను తినేసాను మోహన్ బాబు సార్, తిన్నా. సూర్యాపేట్, ఓకే. నేను నేను వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లి, హైదరాబాద్ నుంచి నేను లైవ్ చేస్తున్నా. ఇంకా ఇంకేంటి విశేషాలు? ఏం చేస్తుంటారు? జాబా లేదంటే చదువుకుంటున్నారా? Say something. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కసారి నా వీడియోస్ని విజిట్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీరు కూడా హ్యాపీ ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోతారు. జస్ట్ అట్లా వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు, ఇట్లా మన ఫ్యామిలీలోకి వచ్చారంటే అట్లా ఉండిపోండి. అప్పుడప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే మీ ఖాళీ మీ వీలుని బట్టి మీరు యాడ్ అవుతూ ఉండండి. ఏమంటారు? ఆన్సర్ చేయండి. గమ్మునున్నారు.
వేరే ఛానల్ని మీరు ఏమైనా మిస్ అవుతున్నారా? నా నా అంటే నా వీడియో లేదు అని చెప్పేసి మాట్లాడట్లేదు అసలు. ఉన్నారా? ఎంతమంది ఉన్నారు, ఎవరు మాట్లాడట్లేదేంటి? నాలో నేనే మాట్లాడుకుంటున్నా. నేను మాట్లాడడానికి వచ్చా, మీతోనే మాట్లాడడానికి వచ్చాను. చాలా తొందరగా వచ్చానేమో పాపం, మీకు అవుతుందో అవ్వట్లేదో. నైన్ థర్టీ కూడా ఇంకా అవ్వలేదు కదా వర్క్స్. మీరు ఎందుకు కామ్గా ఉంటున్నారు హైడ్లో? మాట్లాడండి. ఎంతమందికి పెళ్ళయింది? ఎంతమంది చదువుకుంటున్నారు? హలో, నాకు ఇట్లా మాట్లాడకుండా లైవ్ చేయడం అంటే చాలా కోపం వస్తుంది. టైం వేస్ట్గా అట్లా లైవ్ని యూస్ చెయ్యను నేను. నా వాయిస్ వింటూ అట్లా హైడ్లో ఉండే కంటే మాట్లాడండి, ఏమవుతుంది మాట్లాడడానికి? లేదంటే ఒకసారి నా వీడియోస్ దగ్గరికి వెళ్ళొచ్చి నాతో మాట్లాడండి, మీకు అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది, హాసిని ఫేస్ ఇట్లా ఉంటుంది అని చెప్పేసి. ఏమంటారు? ఎన్ని టైమ్స్ అడుగుతున్నానో ఏమంటారు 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 అని ఆన్సర్ చేయరాదా ఒక్కరు కూడా? హలో గాయ్స్, మాట్లాడండి అబ్బా. ఎంత ప్రేమగా పలకరిస్తుంది హాసిని.
సడన్గా వచ్చేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మిస్ అవుతారు నన్ను. ఎందుకంటే చప్పా చేయకుండా లైవ్కి వచ్చేసాను కదా. పాపం నోటిఫికేషన్ వెళ్ళడానికి కూడా టైం తీసుకునేటట్టుంది. వాగుతూనే ఉన్నాను నేను ఇక్కడ. మాట్లాడండి అబ్బా. చూడండి, మీరు మాట్లాడకపోతే నేను చాలా అలుగుతాను, బొంగమూతి పెట్టుకుంటాను నేను. ఎన్ని కామెంట్స్ వస్తాయో ఏంటో ఈ లైవ్కి. హలో హలో, ఎవరైనా ఉన్నారా అక్కడ? అందరూ హైడ్లోనే ఉంటున్నారు. హైడ్లో ఉండి ఏం చేస్తారు చెప్పండి? సరదాగా మాట్లాడండి హాసినితో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, క్లారిఫై చేస్తాను. ప్రతిసారి ఫేస్ అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. My dear family members, మాట్లాడండి మాట్లాడండి అని అడుగుతుంటే మాట్లాడట్లేదు. చక్కగా వింటున్నారు నా వాయిస్ని. నాకేమో సైలెంట్గా అట్లా వదిలేయడం ఫోన్ ఇష్టం లేదు. గంటలు గంటలు లైవ్ని అట్లా వృధా చేయడం ఇష్టం లేదు. కాసేపైనా సరదాగా మాట్లాడదామని వచ్చిన. వచ్చినప్పుడు హాసినికి మీరు ఎంత రెస్పెక్ట్ చేయాలి. హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకుని వస్తున్నారా నా ఛానల్లోనికి? నాతో మాట్లాడాలి కదా ఫ్రెండ్స్, చెప్పండి. వింటున్నారా? మీతోనే మాట్లాడుతున్నాను.
ఏమండోయ్, అసలు మీరు వింటున్నారా నా మాటలు? రెస్పాండే అవ్వట్లేదు ఎందుకు? మీరు నార్మల్గా మెసేజ్ చేస్తే నాకేమో కనపడదాయే, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మెసేజ్ చేస్తేనే నాకు కనబడుతుంది. అర్థమవుతుందా మీకు? ఏమండోయ్, వింటున్నారా మీరు అసలు నా వాయిస్ని? ఎవ్వరు కూడా మాట్లాడట్లేదు ఎందుకు? ఏందయ్యా సామి, ఎవరికి మాట్లాడాలని అనిపించట్లే? ఇంతమంది వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు. నా వాయిస్ క్లియర్ లేదా? లేదంటే చెప్పండి. అసలు మీకు అర్థమవుతుందా? హాసిని మాట్లాడుతుంటే మాట్లాడట్లేదు. మీకు వినపడుతుందా? ఎంత ప్రేమగా మాట్లాడుతుంటే అసలు కొంచెమైనా ఉందా నా మీద రెస్పెక్ట్? కొంచెమైనా రెస్పాన్స్ ఇస్తున్నారా? ఒక్కదాన్ని ఒంటరిగా వాగుతూనే ఉంటున్నా. ఏమండోయ్, పోనీ మీకోసం ఒక పాట పాడినా అప్పుడైనా నాతో మాట్లాడతారా? వాయమ్మో, ఎంత బిజీ పర్సన్స్ అసలు. వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు, వెళ్తున్నారు. నేను అక్కడ పెట్టింది కూడా, అక్కడ నా పిక్ కూడా లేదు కదా, ఎంతమంది వస్తారు అనేది నేను అక్కడ ఒక టైటిల్లా పెట్టిన. అందుకే నా మొహం చూడకుండా కూడా నా లైవ్లోకి యాడ్ అవుతారా లేదా అనేది నా అసలు నా డౌట్. దాన్ని నేను క్లారిఫై చేసుకుందామని వచ్చిన. ఏమయ్యా చేస్తున్నారు అసలు? నేను వచ్చి ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. కొలువు తీరు తరువుల నీడ చెప్పుకొనును మన కథనిప్పుడు, రాలిపోయిన పూల గంధమా రాక తెలుపు మూవల సడిని తలచుకొనును దారులు ఎప్పుడు, పగిలిపోయిన గాజుల అందమా అరచేత వేడిని రేపే చిలియ చేయిని చేత ఒడిలో వాలి కథలను చెప్ప రాసి పెట్టలేదు, తొలి స్వప్నం చాలులే ప్రియతమా, కనులు తెరుమా తలచి తలచి చూస్తే తరలి దరికి వస్తా, నీకై నేను బ్రతికి ఉంటిని, ఓ నీలో నన్ను చూసు కొంటిని. బాగుందా పాట? బాగుంటే లైక్ చేయండి, ఇంకా బాగుంటే మాట్లాడండి. తర్వాత చాలా మెచ్చుకుందరు, ఎంత బాగా వచ్చానయ్యా సడన్గా. నాకైతే చాలా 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 కోపం వస్తుంది. అక్కడ నా డీపీలో నా మొహం లేదు కదా, అందుకనే నా నాతో మాట్లాడట్లేదు. నాకు నిజంగానే చాలా అంటే చాలా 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 అంటే చాలా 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 కోపం వస్తుంది.
అసలు ఏమనుకుంటున్నారు మీరు? నాతో మాట్లాడకుండా హైడ్లో ఉండి నన్ను అబ్జర్వ్ చేస్తూ అట్లా ఉండడానికి చాట్ చేయొచ్చుగా. పాపంలేండి, మీకు కూడా ఈ టైంలో నేను లైవ్ చేయడం వల్ల మీకు మాట్లాడడం కుదరలేకపోవచ్చు. మీరు జర్నీ చేస్తూ ఉండొచ్చు, మీరు అన్నం తినడానికి ఇంట్లో ఉండొచ్చు, ఆబ్వియస్లీ కొంచెం బిజీగానే ఉండొచ్చు ఈ టైంలో కూడా. కానీ ఒక్క మెసేజ్కి అయితే ఏం ప్రాబ్లం ఉండదని నా ఫీలింగ్. ఎందుకు వచ్చాను అని అంటే సరదాగా మిమ్మల్ని నవ్విద్దాం, కాసేపు మాట్లాడిద్దాం అనుకొని వచ్చా. అయినా మీరు రాలేదు. సో లక్ లేదని నేను అనుకుంటా, అంతే. ఏమంటారు? అవునంటారా? నిజంగానే మనతో మనం మాట్లాడుకునేటప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అదొకసారి ట్రై చేయండి. మీరు ఎవ్వరు కూడా మీరు లేనప్పుడు కూడా నాలో నేనే మాట్లాడుకుంటున్నాను కదా. ఫ్రెండ్స్, లైవ్కి వచ్చాను, మాట్లాడదామని వచ్చాను, కానీ మీరు ఎందుకు రావట్లేదు చెప్పండి. తర్వాత నా live చూడండి, నా live నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే మళ్ళీ లైవ్కి వచ్చి మాట్లాడండి, సరేనా? హ్యాపీగా తిని పడుకోండి. మీరు ఇంకా మాట్లాడట్లేదు కదా, నేను వెళ్తున్నాను ఇంకా. నాకు నిజంగానే ఒక లైవ్ని వృధాగా అట్లా టైం కోసం ఇట్లా విడిచిపెట్టేసి ఉంచడం నాకు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ కూడా నాకు ఇష్టం లేదు. యాడ్ అయిన వాళ్ళు వచ్చి నాతో మాట్లాడితే నేను అందరినీ నాకు వీలైనంత ఎంటర్టైన్మెంట్ చేస్తాను అనుకున్నా, కానీ మీరు రావట్లేదు, వచ్చినా నాతో మాట్లాడట్లేదు. అలా నాలో నేను మాట్లాడుకోలేను కదా ఎక్కువసేపు. మరీ ఎక్కువసేపు మాట్లాడినా సరే పిచ్చిదాన్ని అనుకుంటారేమో తర్వాత మళ్ళీ live చూసిన వాళ్ళు కూడా తర్వాత. కాబట్టి సడన్గా లైవ్కి వచ్చి మీ అందరినీ కూడా మీరు వచ్చినా మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంచినందుకు సారీ, సరేనా? వెళ్ళిపోతున్నాను మరి.
సాటర్డే live లో విత్ ఫేస్ విత్ వీడియో కలుసుకుందాం, సరేనా? సాటర్డే ఆర్ సండే వీకెండ్లో ఒకరోజు, సరేనా? My dear my beautiful family members, happy night. జాగ్రత్తగా ఉండండి. బాయ్.